పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్థాన్పై భారత్ అనేక కఠిన ఆంక్షలు విధించింది. సింధు నదీ జలాల పంపిణీ నిలిపివేత, ఇరు దేశాల మధ్య ఎగుమతులు, దిగుమతులు రద్దు, అటారీ వాఘా బోర్డర్ మూసివేత, వీసా జారీల నిలిపివేత, ఇరు దేశాల విమానాలకు గగనతల రద్దు. వీటితో పాటు మరో కీలక నిర్ణయం తీసుకుంది భారత్. భారత్ గుండా ఇతర దేశాలకు పాకిస్థాన్ సరుకును, అలాగే ఇతర దేశాల నుంచి పాకిస్థాన్కు వెళ్లే సరుకును కూడా నిలిపివేసింది. భారత్ తన పోర్టుల్లో పాకిస్థాన్కు చెందిన వస్తువులను తీసుకొచ్చే నౌకలకు అనుమతిని నిలిపివేసింది. ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రవాదుల దాడితో భారత్, పాకిస్థాన్ మధ్య వాణిజ్య సంబంధాలు పూర్తిగా నిలిచిపోయాయి. పాకిస్థాన్పై భారత్ పలు కఠిన ఆంక్షలు విధించింది. వాటిలో కీలకమైనది సింధు నదీ జలాల పంపిణీ నిలిపివేత కాగా, మరొకటి భారత భూభాగంలోకి పాకిస్థాన్ వస్తువులను పూర్తిగా నిషేధించడం. అలాగే ఇతర దేశాలకు పాకిస్థాన్ సరుకు తరలించేందుకు భారత్లోని పోర్టుల గుండా రవాణా జరిగేది. అంతేకాక ఇతర దేశాల నుంచి పాకిస్థాన్కు సరుకు రవాణా కూడా భారత్లోని పోర్టుల నుంచి నిషేధం విధించింది. ఈ విధానాన్ని కూడా భారత్ నిషేధించింది. దీంతో పాకిస్థాన్కు రవాణా ఖర్చులు భారీగా పెరిగాయి. అంతేకాక సరుకు చేరుకునే సమయం కూడా ఎక్కువవుతోంది. దీనివల్ల పాకిస్థాన్కు భారీగా ఆర్థిక నష్టం వాటిల్లుతోందని డాన్ పత్రిక వెల్లడించిన కథనం ద్వారా అర్థమవుతోంది. పాకిస్థాన్ సరుకు భారత్ నుంచి సరఫరా రద్దును మే 2, 2025 నుంచి పకడ్బందీగా భారత్ అమలు చేసుకుంటూ వస్తోంది. భారత్ పోర్టుల్లోకి పాకిస్తాన్ను పూర్తిగా నిషేధించిన భారత్ ఈ నిర్ణయం పాకిస్థాన్కు ఆర్థికంగా కోలుకోలేని దెబ్బగా మారింది. అక్కడి ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. భారత్ నిర్ణయంతో పెద్ద నౌకలు పాకిస్థాన్కు రావడం లేదు. అందువల్ల తమ దిగుమతులకు 30 నుంచి 50 రోజులు ఆలస్యం అవుతోందని Karachi Chamber of Commerce and Industry president Javed Bilwani పేర్కొన్నారు. ఇక 2019లో పుల్వామా ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్థాన్పై దిగుమతుల సుంకాన్ని 200% వరకు పెంచింది. అప్పటి నుంచి ద్వైపాక్షిక వాణిజ్యం గణనీయంగా తగ్గిపోతూ వచ్చింది. 2018లో 2.41 బిలియన్ డాలర్లు ఉన్న వాణిజ్యం 2024 నాటికి 1.2 బిలియన్ డాలర్లకు పడిపోయింది. 2019లో భారత్కు పాకిస్థాన్కు ఎగుమతులు 547.5 మిలియన్ డాలర్లుగా ఉండగా, 2024 నాటికి అవి కేవలం 4.8 లక్షల డాలర్లకు పడిపోయాయి.